తెలంగాణలో ఉన్న పన్నెండు వేల గ్రామ సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, జడ్పీ చైర్మన్లకు, వార్డు మెంబర్లకు నేను మీ డాక్టర్ KA Paul. మీలో చాలామంది మన బీసీ పార్టీ అయిన ప్రజాశాంతి పార్టీని మనం ఎందుకు గెలిపించకూడదు? ఒక శాతం ఉన్న వెలమలు కేసీఆర్ గారి కుటుంబేతరులు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మూడు శాతం ఉన్న కమ్మ కమ్యూనిటీలో గ్రేట్ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు అయ్యారు. ఐదు శాతం ఉన్న రెడ్డులు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అయ్యారు కాంగ్రెస్ పార్టీ తరపుని. వాళ్ళందరికీ వాళ్ళ కులాల పార్టీ ఉన్నప్పుడు యాభై శాతం తెలంగాణలో ఉన్న మనం, అరవై శాతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. మన బీసీలకు ఒక పార్టీ లేదని నేను ఒక బీసీగా ప్రజాశాంతి పార్టీ పెట్టాను. ఒక దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకొని కులాలకు అతీతంగా కాపులు కూడా ఒక్కడ ముఖ్యమంత్రి కాల. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. కనుక ఈ మూడు కులాలైనా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనం లేలేది, మనం ఎప్పుడు ఏలుకుంటాం? అందుకనే గద్దరన్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కాదని అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై రెండులో నాతో కండువా కప్పించుకొని ప్రజాశాంతి పార్టీలో చేరారు. ప్రజలకు అభివృద్ధి జరగాలంటే, అప్పులు తీరాలంటే, ఉచిత విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, కంపెనీలు రావాలంటే only Prajashanti party doctor K A పాలే దిక్కు అని. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ దానమయ్య రోసయ్య గారు మేము దళితులు అయినప్పటికీ ప్రజాశాంతి పార్టీకే మద్దతు ఇస్తున్నాము అని, కులాలకు మతాలకు అతీతంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలంటే ముందు ఇప్పుడు తెలంగాణలో వచ్చే సర్పంచ్ల, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లో అయ్యా డాక్టర్ KA Paul గారు, మన బహుజనులకు ఒక పార్టీ ఉంది, ప్రజాశాంతి పార్టీ, నేను మీ పార్టీలో చేరుతాను, మా గ్రామం అభివృద్ధి చేసుకుంటాను. నేను ఒకటే మీకు గ్యారంటీ ఇస్తున్నాను, మీరు పోటీ చేసి మన ప్రజాశాంతి పార్టీ తరపుని గెలవండి. కేసీఆర్ గారికి రెండు అవకాశాలు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి నాలుగు అవకాశాలు ఇచ్చారు, మోదీ గారికి మూడు అవకాశాలు ఇచ్చారు, పన్నెండు మంది రెడ్లకి పన్నెండు అవకాశాలు ఇచ్చారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. మీ గ్రామంలో ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రోడ్లు లేని రోడ్డు గ్రామాలు రోడ్లు, అభివృద్ధి అంటే నేను చేసి చూపిస్తాను. గెలిచిన గ్రామాలకు మాత్రమే మీ సొంత ఖర్చులతో మేము వస్తాం, మిమ్మల్ని కలుస్తాం. డాక్టర్ KA Paul గారు మీ కమిటీని కలుస్తాం అన్నవారు ఈ ఆగస్టు పద్నాలుగు, పదిహేను, పదహారు.
Please subscribe dot news.